హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ITBP Indo Tibetan border police సంబంధించి కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుంది. వాటికి సంబంధించిన ప్రాసెస్ అనేది ఆల్రెడీ ట్రేడ్స్మెన్కి సంబంధించి ప్రాసెస్ అనేది ఆల్రెడీ పాత నోటిఫికేషన్ ప్రాసెస్ అనేది సగం సగంలో ఉంది. కొన్ని కంప్లీట్ అయిపోయినాయి, కొంతమంది జాయినింగ్ అయినారు, కొంతమంది పెండింగ్లోనే ఉన్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. సో ఆ నోటిఫికేషన్లు కాకుండా ఇప్పుడు మొత్తం అన్ని పోస్టులు కలిపి అవి ITBP only ITBPకి సంబంధించింది మాత్రమే 14,560 పోస్టులు అనేది మీకు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ 14,560 పోస్టులు అనేది మీకు ఉండబోతుంది. సో వాటిలో రకరకాలుగా ట్రేడ్స్ మ్యాన్కి సంబంధించి ట్రేడ్స్ మ్యాన్ కుక్ కావచ్చు, వాటర్ కెరియర్ కావచ్చు, గార్డెనర్ కావచ్చు, వెయిటర్ కావచ్చు, నెక్స్ట్ వచ్చి కోబ్లర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, ఈ ట్రేడ్స్ మ్యాన్లో ఇంకా రకరకాల పోస్టులన్నీ చాలా నోటిఫికేషన్ అనేది రాబోతుంది. వాటికి అవి కాకుండా టెలికమ్యూనికేషను, తర్వాత veterinary assistant, HCM, head constable మినిస్ట్రియల్కి సంబంధించి, తర్వాత వచ్చి ఈ వెటర్నరీ అసిస్టెంట్కి సంబంధించి, సో ఇలా రకరకాల పోస్టులు అనేది మొత్తం ఈ 14,560 పోస్టులు అనేది నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుంది. సో ఒకేసారి ఇన్ని పోస్టులు అనేది ఒకేసారి నోటిఫికేషన్ అనేది రాదు. కొన్ని పోస్టులు అనేది కొన్ని పోస్టులు డివైడ్ చేసి డివైడ్ చేసి డివైడ్ చేసి అని చెప్పి మీకు ఎలక్షన్ కంటే ముందుగా మ్యాక్సిమం ఈ నోటిఫికేషన్ అనేది మొత్తం పూర్తి అయితే కావు, కానీ సగం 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 సగంలో అలాగే ఉండబోతున్నాయి. సో కొన్ని కొన్ని అయితే పూర్తి అయిపోతే కొన్ని కొన్ని అలాగే పెండింగ్లు అనేది ఉంటాయి. సో అది రిక్రూట్మెంట్ ప్రాసెస్ని బట్టి, స్పీడ్ ప్రాసెస్ని బట్టి అనేది ఉండబోతుంది. సో మళ్ళీ 14,000 ఈ ఒకేసారి ఇన్ని పోస్టులు రావడం అనేది మ్యాక్సిమం ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నా. సో మళ్ళీ ముందు ఎప్పుడు రాకపోవచ్చు, ఇంకెందుకంటే ఉన్న వ్యాకెన్సీస్ అన్ని ఫిల్ చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దండి. ఇందులో రకరకాల క్వాలిఫికేషన్లు ఉన్నాయి. 10th వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, ఇంటర్మీడియట్ ఉన్నది, డిగ్రీ ఉన్నది, ఫార్మసిస్ట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, నర్సింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, రకరకాల కేటగిరీలు రకరకాల క్వాలిఫికేషన్స్ అనేది ఇందులో ఉన్నాయన్నమాట. దేనికైనా మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ ఉంటే మీరు మీ క్వాలిఫికేషన్కి సంబంధించిన జాబ్స్ అనేది ఈ వ్యాకెన్సీస్లో ఉండబోతున్నాయి. సో ఈ నోటీస్ అనేది నెక్స్ట్ మంత్లో లాస్ట్లో కానీ ఫిబ్రవరిలో కానీ మీకు ఈ నోటీస్ రిలీజ్ అవుతుంది, ఒరిజినల్ నోటీసు. అఫిషియల్ ఇది గుర్తుపెట్టుకోండి. అఫిషియల్ నోటీస్ రాగానే మళ్ళీ మీకు ఒకసారి మళ్ళీ మీకు గుర్తు చేస్తాను. సో అఫిషియల్ నోటీస్ అనేది ఖచ్చితంగా నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఒకేసారి ఏకదం ఫటా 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 నోటిఫికేషన్ అనేది ట్రేడ్స్మెన్ తర్వాత మళ్ళీ HCM ఇలా వరుస నోటిఫికేషన్ అనేది మళ్ళీ నోటిఫికేషన్ వస్తాయి. మళ్ళీ మొత్తం పోస్టులని ఫిల్ చేయబోతున్నారు. ఆల్రెడీ అస్సాం రైఫిల్ కూడా నోటిఫికేషన్ అనేది రాబోతుంది. సో అస్సాం రైఫిల్ నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లో వస్తుంది, కావాలంటే చూసుకోండి. ఫస్ట్ నోటీసు టెలిగ్రామ్ ఛానల్లోనే వస్తుంది. నోటీస్ రిలీజ్ అవ్వగానే నేనే ఇస్తాను అప్డేట్. సో మళ్ళీ ఇప్పుడు అయిపోయిన వ్యాకెన్సీకి సంబంధించి అన్నింటిలోనూ సో మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ అవుతున్నాయి. ఉన్న పోస్టులు అన్నీ ఫిల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజ్గార్ మేళాకు సంబంధించి 10 lakhs post fill చేస్తామని చెప్పినారు కదా, అందుకోసమే ఉన్న పోస్టులన్నీ ఖాళీ ఏ పోస్టులు ఉన్నాయి అవన్నీ వెతికి వెతికి మరీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. కావాలంటే మీరు చూడొచ్చు, నెక్స్ట్ మంత్లో అన్నీ బయటపడతాయి. సో ఈ అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ వదులుకోవద్దండి. నెక్స్ట్ ఎలక్షన్ వరకు మళ్ళీ ఎలాంటి నోటిఫికేషన్ పెద్ద కనపడవు. జీడీ నోటిఫికేషన్ వస్తుంది. రైల్వే నోటిఫికేషన్ ఈసారి పోతే మళ్ళీ ఇంకొచ్చే ఎలక్షన్ వరకు రైల్వే నోటిఫికేషన్ రానేరావు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ వచ్చిన ఇప్పుడే మంచి నోటిఫికేషన్ అన్నీ ఇప్పుడే ఉంటాయి. సో ఈ టైంలో ఎవరైతే 24 గంటలు కష్టపడి చదువుతారో వాళ్ళకే మంచి మంచి ఉద్యోగాలు ఉంటాయి. ఎవరైతే టైం పాస్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు రావు. సో మళ్ళీ మీరు చాలా అంటే చాలా సఫర్ అవుతారు. అది ఏ జాబ్ అయినా సరే ఖచ్చితంగా మీరు కష్టపడితే ఏదో ఒక జాబ్, జీడీ కాకపోతే RPF, RPF కాకపోతే ఇంకోటో, లేకపోతే ఇంకోటి కాకపోతే ఇంకోటి, కోలలు ఏదో ఒక దాంట్లో ఒక 10 రాళ్ళు వేస్తే ఏదో ఒక రాయి తగులుకుంటుంది ఖచ్చితంగా. సో అది తగలాలి అని అంటే మీరు కష్టపడాలి, కష్టపడకుండా ఏది రాదు. గట్టి కష్టపడండి బాగా. ఎక్కువగా రైల్వేకి అయితే ఇంగ్లీష్ అవసరమే లేదు. అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్ మంచి గ్రిప్ ఉంటే రైల్వేలో జాబులు కొట్టచ్చు. అర్థమెటిక్కే మెజారిటీగా, అర్థమెటిక్ చాలా డెప్త్గా ఇస్తాడు. ప్రతి పోస్ట్కి సంబంధించి కావచ్చు, ప్రతి నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, అన్నీ నెగిటివ్ ఉన్నాయి. ఏది వాడు ఫ్రీగా ఇవ్వట్లేదు, ఫ్రీగా మార్క్స్ రావట్లేదు, అన్నిటికీ నెగిటివ్ తగిలిచ్చినాడు. సో ఖచ్చితంగా డెప్త్ సబ్జెక్ట్ బాగా ఎవరైతే డెప్త్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకే జాబులు వస్తాయి. పైన పైన చదివేవాడు కూడా జాబ్ రావు. సో మంచి బాగా గ్రిప్, మంచి సబ్జెక్టు అర్థమెటిక్ మీద, రీజనింగ్ మీద మంచి గ్రిప్ తెచ్చుకోండి, మంచి జాబులు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ జీడీకి అయితే మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ మీద గ్రిప్ వచ్చిన వాడికి జాబ్ వస్తుంది. ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగ్ ఈ మూడు సబ్జెక్టుల మీద గ్రిప్ వస్తే ఇంగ్లీష్ అనేది 20 మార్కులు ఉంటాయి. కానీ సింపుల్ సింపుల్గా ఈజీ ఈజీగా ఉంటుంది. ఇంగ్లీషు ఈజీగా పెట్టారంటే మీరు ఈజీగా జాబ్ కొట్టేయచ్చు. సో మీ జీడీలో అయితే మాత్రం ఇంగ్లీష్లో మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, రీజనింగ్లో మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. అర్థమెటిక్లో అయితే అర్థమెటిక్ మీద గ్రిప్ ఉన్న వాళ్ళు అర్థమెటిక్లో కూడా ఈజీగా అనేది మీరు తెచ్చుకోవచ్చు అనమాట. సో ఈ మూడు సబ్జెక్టుల మీద బాగా గ్రిప్ తెచ్చుకోండి. ఈ నేను చాలాసార్లు ప్రతిసారి చెప్తానే ఉన్నా, ఈ ఎలక్షన్ టైం పోతే ఇంకో ఎలక్షన్ టైం వచ్చేంత వరకు మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ రావు. మనకు మీకు ప్లస్ అనుకోవచ్చు, ఎందుకంటే ఈ రోజ్గార్ మేళాలో ఇప్పుడు ఈ ఎలక్షన్ టైం రావడం, ఈ రోజ్గార్ మేళా పెట్టడం, ఇలా అన్ని ఫెసిలిటీస్ మీకు లభిస్తున్నాయి. దాన్ని యూటిలైజ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఐటీబీపీలు కూడా ఈ 14,560 పోస్టులు ఖచ్చితంగా 100% వస్తుంది. నేను నోటీస్ రిలీజ్ అవగానే మళ్ళీ మీకు ఒకసారి మళ్ళీ వీడియోలో చెప్తాను, ఆ రోజు చెప్పినాను కదా అని చెప్పి మళ్ళీ మీకు గుర్తు చేస్తాను ఒకసారి. సో ఈ నోటిఫికేషన్ అందరూ రెడీ అవ్వండి, కష్టపడి చదవండి. లాస్ట్ నోటిఫికేషన్ ఎవరైనా టెలికమ్యూనికేషన్లో సూపర్గా ఉంటే జాబులు, టెలికమ్యూనికేషన్ జాబులు ఐటీబీపీలో కావాలంటే మీరు ఎవరైనా టెలికమ్యూనికేషన్ జాబ్ చేసిన వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు మీరు. సో లేకపోతే ఇంకెవరైనా ఐటీబీపీ జాబ్ చేసిన వాళ్ళు, లేకపోతే ఇంకేది ఒక ఐటీబీపీ అనే కాదు, దేంట్లో అయినా సరే టెలికమ్యూనికేషన్ జాబులు భలే ఉంటాయి. టెలికమ్యూనికేషన్ కావచ్చు, హెచ్సిఎం కావచ్చు, ప్రతి ఫోర్స్లోనూ సూపర్గా ఉంటాయి జాబులు. అంతా ఆఫీస్ వర్క్లు, ప్రశాంతమైన జీవితం, హాయిగా ఉండొచ్చు. జీడీ అన్న ఆడ ఈడ వెళ్ళాల్సి ఉంటుంది, కానీ హెచ్సిఎం, టెలికమ్యూనికేషను, ఈ ఫార్మసిస్టులు ఇవంతా హాయిగా హాస్పిటల్ ఫార్మసిస్టులు అయితే హాస్పిటల్లోను, ఇవంతా వీళ్ళు అక్కడక్కడ ఆఫీసుల్లోనూ ఉండే మిగతా జాబ్స్ అని ఆఫీసుల్లోనే ఉంటారు అనమాట. సో ఇలాంటి జాబులు మళ్ళీ మళ్ళీ రావు, ఈసారే వస్తాయి నోటిఫికేషన్, మళ్ళీ ఇంకా రావు. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడో మళ్ళీ వేకెన్సీస్ అయ్యి మళ్ళీ రిటైర్డ్ అయ్యి పెద్ద ప్రాసెస్ అనమాట. సో అవంతా కంప్లీట్ అయ్యి మళ్ళీ రావు. సో ఇప్పుడే ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి, బాగా కష్టపడండి, బాగా చదవండి. చదివినారంటే మాత్రం ఏదో జాబులు ఈసారి సెట్ అయిపోతారు.
సో ఇది దీనికి సంబంధించి మళ్ళీ నోటీస్ రిలీజ్ అవుతుంది. ఒరిజినల్ నోటీసు రిలీజ్ అవ్వగానే చెప్తాను. 10th qualification నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్ వరకు ప్రతి ఒక్కరి క్వాలిఫికేషన్కి జాబులు ఉన్నాయి. సో మీరు చదివేదే ఉండేది, చదవండి. Thank you so much. జై హింద్.